రాష్ట్ర ప్రభుత్వం న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు ఎన్. రామచంద్రరావు డిమాండ్ చేశారు. ఈ అంశంపై తాము గతంలోనే గవర్నర్ను కలిసి వినతిపత్రం ఇచ్చామని, గవర్నర్ సైతం ఈ విషయంపై సానుకూలంగా స్పందించారని తెలిపారు. బిజెపి రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత తొలిసారి నల్గొండ జిల్లా కేంద్రానికి విచ్చేసిన ఎన్. రామచంద్రరావు నల్గొండ జిల్లా కోర్టులోని బార్ అసోసియేషన్ హాల్లో న్యాయవాదులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురాకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించి ఆ చట్టాన్ని తీసుకురావాలని కోరుతామని తెలిపారు. తాను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కొత్త జిల్లాలకు అడ్వకేట్ కోర్సుల కోసం భవనాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. తనను ప్రజలు అడ్వకేట్ రామచంద్రరావుగా గుర్తించే స్థాయిలో వృత్తిలో గుర్తింపు పొందానని చెప్పారు. హైకోర్టు విభజన సమయంలో, రాష్ట్ర విభజన సమయంలో తాను బార్ కౌన్సిల్ సభ్యుడిగా తన పరిధిలో సంతృప్తికరంగా పనిచేశానని చెప్పారు. తాను ఎమ్మెల్సీ అయిన తర్వాత కూడా కోర్టుకు వెళ్లేవాడినని, న్యాయవాద వృత్తిని ఎప్పుడూ మానలేదని చెప్పారు. దేశంలో ఉభయ సభల్లో 250 మంది న్యాయవాదులు ఉన్నారని, ఇది ప్రజాస్వామ్యంలో న్యాయవాదుల పాత్రను తెలియజేస్తుందని అన్నారు. సమాజ సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చానని చెప్పారు. న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా ముందుంటానని అన్నారు. అనంతరం న్యాయవాదులు ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సమావేశంలో నల్గొండ న్యాయవాదుల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కట్టా అనంతరెడ్డి, ప్రధాన కార్యదర్శి మంద నాగేష్, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, న్యాయవాదులు పల్లెబోయిన శ్యాంసుందర్, రామచంద్రరావు, గోలి అమరేందర్ రెడ్డి, జి వెంకటేశ్వర్లు, నేతి రఘుపతి తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా జనగాం సార్.